హలో గైస్, మన బండి అయితే అలా పక్కన పెట్టాను అనమాట. వీడియోస్ అయితే సరిగ్గా చేయట్లేదని చెప్పి నేను ఇప్పుడు వెళ్తాను అనమాట. ఇది మా ఫ్రెండ్ది బైక్, గ్లామర్ మీద అనమాట, గ్లామర్ బైక్ ఇది. గైస్ మనమైతే మా ఊర్లో స్టార్ట్ అయ్యాం ఇప్పుడే. సో స్టీల్ ప్లాంట్ అయితే వెళ్తున్నాం ఒక పని మీద. ఈరోజు శ్రీరామనవమి కదా, సో మా ఊర్లో అయితే ఇక్కడ కొంచెం అదే పూజలు అవి చేస్తారు కదా, సో కళ్యాణం అంటాం కదా, సో కళ్యాణం అది చేశారనమాట. ఇప్పుడు వరకు మేము అక్కడే ఉండి అక్కడ అది కంప్లీట్ చేసుకొని సో ఇప్పుడైతే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు మేము వెళ్ళేది ఎక్కడికి వెళ్తున్నాం అంటే యాక్చువల్లీ ఒక పని మీద వెళ్తున్నాం. సో అది అయిపోయాక పార్క్ వెళ్ళాలి, పార్క్ వెళ్ళాక అప్పుడు నేను మళ్ళీ ఇంటికి రావాలి. సో ఇదే అనమాట బండి. మన బండి కొంచెం హ్యాండ్ ఇవ్వడం వల్ల సో దీన్ని నేను పట్టుకొని వెళ్ళాల్సి వస్తుంది అనమాట. ఇది ఫ్రెండ్ది బైక్ అయితే. మా ఊర్లో ఉన్న గుడి, మా ఊర్లో ఇక్కడ చలివేంద్రం ఉంటుంది అనమాట. ఇక్కడ మా ఊర్లో పెద్ద గుడి, సో ఆ గుడి దగ్గర చలివేంద్రం. ఇక్కడ మనకి మజ్జిగ అయితే ఎవ్రీ సమ్మర్కి ఇక్కడ ఉంటుంది మనకి. సో ఇప్పుడు మేమైతే తాగేసాం. సో తించాము, తాగేసాం, ఇప్పుడు వెళ్ళిపోతున్నాం. ఈ ట్రాక్టర్ చిన్నప్పుడు ఎప్పుడో చూసాం, ఎంత పెద్దదో ఉన్నదో చూడండి ఇది. ఇప్పుడు మళ్ళీ కనిపించింది ఆ ట్రాక్టర్. సో ఇక్కడ నుంచి మనమైతే సిటీకి అయితే వెళ్తున్నాం అనమాట. మన అనకాపల్లి నుంచి ఇది మన వైజాగ్ వెళ్ళే రూట్ అనమాట. సో ఆ వే. సో మన బండికి నేనే లాస్ట్ టైము చిన్న చేశాను కదా, సో దానివల్ల అది నాకు పెద్ద ఇష్యూ అయిపోయింది నాకు. సో దానివల్ల నేను జాగ్రత్తగా దాన్ని పక్కన పెట్టాల్సి వచ్చిందనమాట ఆ బండి. సో ఈ ఎండలో వెళ్ళాల్సి వస్తుంది. సో ఇక్కడైతే వేసుకున్న లెఫ్ట్ హ్యాండ్కి అయితే లెఫ్ట్ హ్యాండ్కి వాచ్ అంతే. మంచి ఎండ అబ్బా. మనం కోదానపాలెం వెళ్ళాల్సి లేదు స్టీల్ ప్లాంట్ వెళ్ళాలంటే. మనం ఇక్కడికి ఈ రైట్కి వెళ్ళిపోతే ఇది అగనంపూడి అనమాట. సో ఇక్కడ కొత్తగా ఒక మాల్ అనేది ఓపెన్ చేశారు. సో ఆ మాల్ ఇలా వెళ్ళిపోతాం.
ఇంటికి ఇలా వెళ్ళిపోతుందా?
అవును, చూడండి బైక్స్ అయితే వెళ్ళిపోతున్నాయి. మనమైతే సిగ్నల్ జంప్ చేయడం ఇష్టం లేదు. ఇక్కడికే చాలా ముందుకు వచ్చేసాను నేను.
కాదురా రే,
బండి స్పీడ్ బ్రేకర్ చూసుకోలేదు నేను. సో దానివల్ల ఇదిగోండి
కడుతున్నారు ఇక్కడ.
కొత్తగా ఈ మాల్ అనేది ఓపెన్ చేస్తున్నారు. సో చూడండి, ఇదే మన ఆగనంపూడిలో ఇక్కడ ఓపెన్ చేస్తుంది. ప్రజెంట్ మ్యాక్స్ అయితే ఓపెన్ చేశారు. సో మిగతా అయితే ఓపెన్ చెయ్యనే లేదు. ఇది ఆగనంపూడి నుంచి స్టీల్ ప్లాంట్కి వెళ్ళే దారి ఇది, అంటే ఆ వే ఇది. ఇది కోనపాలెం నుంచి అచ్యుతాపురం యలమంచిలి వెళ్ళే దారి అనమాట ఇది మనకి. సో ఈ రోడ్డు. సో ఇప్పుడు మనం వెళ్ళాల్సింది ఇక్కడ నుంచి లెఫ్ట్కి. అక్కడికి బైక్ ఎలా చేస్తారో చేయరో తెలియదు, అసలు మళ్ళీ కూడా పంపిస్తారో లేదో డౌటే. మనమైతే బండి అయితే ఇక్కడ పెట్టాం. సో చూడండి ఇక్కడ ఎలా ఉందోగా, ఇటు పార్కే ఇటు పార్కే, అంటే ఆ సైడ్ పార్కే ఈ సైడ్ పార్కే అనమాట. ఈ మధ్యలో ఇక్కడ గేట్ అయితే ఉంది కదా, సో ఈ అవతలకి వెళ్తే డామ్ అది ఉండి కొంచెం బాగుంటుంది అన్నమాట చూడడానికి. మంచి ప్లేస్ అని చెప్పాను కదా, చూడండి ఇటు చూడండి, చెప్పాను కదా మంచి ప్లేస్కి అయితే మనం వస్తామని. సో ఇదే అనమాట మంచి ప్లేస్. వ్యూ చూడండి హైలైట్ ఉంది, హైలైట్కే హైలైట్ ఉంటుంది అనమాట ఇక్కడ. యాక్చువల్లీ ఇక్కడ ఎవరో ఒకరు వస్తారు. సో వచ్చే టైంలో అంటే అక్కడ ఎవరొకరు ఉంటారు. సో వాళ్ళు మాత్రం గేట్ దగ్గర ఉంటే మనకు లోపలికి అయితే అలౌ చేయరు. సో వాళ్ళు లేరు కాబట్టి మనం ఎక్కడి వరకు వచ్చాం అనమాట.
ఇదంతా సిటీ మనకి కూర్మన్నపాలెం ఆ సిటీ అనమాట. ఇదంతా మనకి ఇక్కడి నుంచి కనిపిస్తుంది, ఎందుకంటే ఇది ప్లాంట్ కదా. సో ఆల్రెడీ ఇక్కడ ఎవరో వస్తున్నారు, ఎంప్లాయీ అనుకుంటా. ఇక్కడ దీపం అంటున్నారు మనకి, పైకి ఎక్కడ అంటున్నారు. చూడండి ఇక్కడ డేంజర్ అని రాశారు కదా. కాకపోతే ఈ ఎండ ఇంకా ఉంది, ఎండ తగ్గితే బాగున్ను, తగ్గితే ఇక్కడ కాసేపు ఉండడానికి బాగుంటుంది. చూడండి ఇది ఎంత లోతు ఉంటుందో తెలియదు కానీ, బట్ ఇక్కడ చూడండి నీట్గా ఎలా వేసారో, కిందకి స్టెప్స్ వేసారు మొత్తం మనకి. చూడండి ఇక్కడి నుంచి అలా రౌండ్ వేసుకుంటూ అలా బా ఎంత ఉందో చూడండి ఇక్కడి వరకు. ఇది గూగుల్ మ్యాప్లో కూడా ఇది క్లియర్గా కనిపిస్తుంది, చాలా పెద్దది. మనం అయితే ఇప్పుడు అక్కడి నుంచి వచ్చామన్నమాట. మనం అటు నుంచి అవతల సైడ్ అలాగ కూర్మన్నపాలెం అలాగ అదే ఆగనపూడి అలాగ అటు నుంచి ఇటు ఇలా కలిసి వచ్చాం. సో చూసారు కదా, అతను మనకు ఆ పైకి ఎక్కకూడదు యాక్చువల్లీ, నేను ఎక్కాను అనుకోండి. సో దాని మీదకి వెళ్ళకండి. ఇగో ఇక్కడ డేంజర్ బోర్డు ఉంది. సో ఇది చూసుకున్న తర్వాత ఇక్కడ రాసుంది, ఇది ఏ నెంబర్ అనేది కరెక్ట్గా నాకు తెలీదు. చూడండి అక్కడ వాటర్ రాయికి గాలికి చూడండి అలల్లా వస్తుంది కదా, చూడ తగులుతుంటే భలే సౌండ్ వస్తుంది, టక్క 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 అనుకుంటూ బాగుంది. అక్కడ ఇక్కడ కూడా పెద్ద బిల్డింగ్ కట్టేస్తున్నట్టున్నారు. సో చూడండి అక్కడ కూడా కనిపిస్తుంది మనకి. కార్ ఏదో వచ్చింది ఇక్కడ, సార్స్ అనుకుంటా. ఇటువైపు వస్తారో అక్కడ ఉంటారో తెలియదు. అంటే గాలి ఎక్కువ వేస్తుంది కదా అని చెప్పి వైజాగ్ కొంచెం హెల్మెట్కి ఓపెన్ చేసి ఉంచాను అనమాట. సో వాయిస్ డిస్టర్బెన్స్ ఏమైనా అవుతుందేమో అనుకుంటున్నాను, రికార్డ్ అవుతుంది అనుకుంటున్నాను. నో ఎంట్రీ ఇక్కడికి మాత్రం. ఆ కిందకి గోడ ఉన్నది కదా అని చెప్పి, చిన్నదే కదా అని చెప్పేసి మీరు ఎప్పుడైనా సరే ఎవరు వచ్చినా సరే అవతలకైతే వెళ్ళకూడదు అనమాట. వెళ్తే ఇక్కడ చాలా పెద్ద ఇష్యూ అవుతుంది, తర్వాత మనకు కూడా రిస్క్. సో అందుకే ఇక్కడికి ఎవరు వెళ్ళనివ్వరు. సో ఇప్పుడు మనం మళ్ళీ మన బైక్ దగ్గరికి అయితే వెళ్తున్నాం.
బా ఈ ఎండలో నడుస్తుంటే ఎంత హాయిగా ఉందంటే నెక్స్ట్ లెవెల్ ఉంది అసలు, అంత దారుణంగా ఉంది ఈ ఎండ. ఈ హెల్మెట్లో కూడా మొత్తం ఫేస్ అంతా జిడ్డు జిడ్డు. చూడండి వీడియో చూపిస్తాను ఫేస్ ఎలా ఉందో. ఇప్పుడు అటు సైడు ఇటు సైడు ఏదో చిన్న కాలాలో ఉంది కానీ బా చూడండి నీళ్ళకి వచ్చాను కదా. ఇప్పుడు నా ఫేస్ చూడండి ఎలా ఉందో, నా ఫేస్ టోటల్ జిడ్డు జిడ్డు మొత్తం అంతా, మొత్తం చెమట చెమట తడిచిపోయి ఉన్నాను నేను. అక్కడ కాకుండా ఇది పాత రోడ్డు అనమాట. సో అక్కడ నుంచి అయితే ఈ రూట్లోకి వచ్చాను అనమాట మనం ఇప్పుడు. వావ్, ఇక్కడ నుంచి చూడండి వ్యూ ఎంత బాగుందో. వావ్, అక్కడక్కడ కొంచెం ఇక్కడ అలా ఉంటుంది అనమాట మనకి. ఈ సైడు బాగుంటుంది, ఈ సైడ్ అయితే మనకి. ఇక్కడ నుంచి ఇంక ఉండదు, ఇక్కడ నుంచి నార్మల్గా ఉంటుంది. అక్కడైతే చెట్లు ఎక్కువ ఉండడం వల్ల అలా ఉంటుంది. మన అల్లూరి సీతారామరాజు స్టాచ్యూ అనమాట ఇది. ఇంత ముందు వచ్చేటప్పుడు లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే చూడండి ఇక్కడ ఆ ఫ్లవర్స్ అనేవి ఆ వైట్ కలర్లో లేవు. చూడండి ఇప్పుడు మొత్తం అన్నీ అబ్బా ఒక రేంజ్లో ఉన్నాయి అబ్బా. కాకపోతే మనం దాన్ని తెంపలేం, అవి తీసుకురాలేం. చూడండి మొత్తం మొత్తం అంతా ఉంది, హైలైట్ కదా అసలు. చాలా బాగున్నాయి అబ్బా, వైట్ కలర్లో ఉన్నాయి కదా. బాబా బా, అవి తెంపడానికి అవ్వవు. సో అలా సైడ్కి వెళ్ళి ట్రై చేద్దాం. అవి మనకి దగ్గరలో లేవు, లేదంటే తెంపడానికి ట్రై చేసేవాడిని. సో మన బ్యాడ్ అంతే. ఇంకా గైస్ మనమైతే రిటర్న్ అయితే జాగ్రత్తగా వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఇప్పుడు మనకైతే క్లియర్గా అయిపోయిందనమాట. అక్కడ కొన్ని ఫొటోస్ తీసుకున్నాం నీట్గా తీసుకుని రిటర్న్ బ్యాక్ అయితే వెళ్ళిపోతున్నాం. సో నాకు ఇంకా ఆఫీస్ వర్క్ ఉంది. సో ఆఫీస్ వర్క్కి మళ్ళీ నేను అనకాపల్లి వెళ్ళాలి. సో that's why నేను వెళ్ళిపోతున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు యాక్చువల్లీ నేను ఆఫీస్ వర్క్ మీద వచ్చాను అనమాట. సో అది కంప్లీట్ అయిపోయింది. సో అది కంప్లీట్ అయిపోయింది కాబట్టి అలా ప్లాంట్ వైపు వెళ్ళి అది అలా అలా చూసుకొని కవర్ చేసుకొని జాగ్రత్తగా రిటర్న్ వెళ్ళిపోతున్నాం అనమాట.